తానం తాన తానం తాన తానం తాన తానం తాన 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 తానం తాన తానం తాన తానం తాన తానం తాన తాన తాన. భావములోన బాహ్యమునందును భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువవో మనసా భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువవో మనసా భావములోన బాహ్యమునందును. హరి అవతారములే అఖిల దేవతలు, హరి అవతారములే అఖిల దేవతలు, హరిలోనివే బ్రహ్మాండంబులు. హరి అవతారములే అఖిల దేవతలు, హరిలోనివే బ్రహ్మాండంబులు. హరినామములే
నమస్తే అండి. మేము కోరుకొండ నుంచి ఒక పాతిక మంది నవజనార్దన ఆలయాలు చూడడానికి వచ్చాము. ఇది నాలుగోదండి. ఇది ఆలమూరు గ్రామంలో ఐదు వేల నూట ఇరవై ఆరు సంవత్సరాల క్రితం నిర్మించబడిందని చెప్పారు. కానీ దీన్ని చూడడానికి మాకు చాలా అదృష్టం, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి. దీని చరిత్ర అయితే చాలా ఉంది. నాలుగు శనివారాలు నాలుగు ప్రదక్షిణాలు చేస్తూ మనం అనుకున్న కోరిక అయితే నెరవేరుతుందంటండి. అందరూ కూడా ఈ గుడిని వచ్చి తప్పకుండా వీక్షించవలసిందిగా కోరుతున్నాం.
స్వామికి నమస్కారం. ఇక్కడ నాలుగు శనివారాలు ప్రదక్షిణాలు చేసి నాలుగు శనివారాలు వచ్చి స్వామిని పూజిస్తే విద్య బాగా వస్తుందట అని నమ్మిస్తున్నారు అందరూ. ఆ నమ్మకం మీకు క్షమాపణ.
నమస్తే అండి. మేము ఆలమూరుది స్వామి జనార్దన్ స్వామిని దర్శించుకోవడానికి వచ్చామండి. ఇక్కడ అది నవజనార్దన్లో తొమ్ తొమ్మిదో తొమ్మిది ఇది నాలుగోది అనమాట అండి. అది స్వామి స్వయంభూ. మళ్ళీ అది అలంకరణ ఏంటి అన్నీ ఏంటి ఇక్కడ అర్చకులు మెంబర్లు అందరూ కూడా బాగా చేస్తారండి. ఇక్కడ నాలుగు ప్రదక్షిణలు నాలుగు శనివారాలు చేస్తే ఎంతో మంచిదండి. మనం అనుకున్న కోరికలు తీరుతాయి. అదే కాకుండా పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు, ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగము, అది వ్యాపారం గురించి చేసే వాళ్ళకి వ్యాపారానికి అన్నిటికీ ఇది ఈ స్వామి ప్రతి అది ప్రతీకండి. మీరు అందరూ వచ్చి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నామండి.
మాది కోరుకొండండి. మేము నవజనార్దనుల గుడి దర్శించడానికి వచ్చాము. ఫస్ట్ ధవళేశ్వరం, రెండు ఆలమూరు, జొన్నాడ. ఇది ఆలమూరు అండి, మడికి అయ్యింది. జొన్నాడ, ఆలమూరు నాలుగో క్షేత్రం అండి ఇది. ఇక్కడ నాలుగు శనివారాలు, నాలుగు ప్రదక్షిణలు, పిల్లలు చదువుకున్న వాళ్ళకి ఉద్యోగం, వ్యాపారం అభివృద్ధి బాగుంటుందటండి. మేము దర్శించుకోవడం అయింది. ఉన్న వాళ్ళందరూ కూడా దర్శించుకోవాలని కోరుచున్నాం.
అచ్యుత అచ్యుత శరణనవో మనసా, అచ్యుత అచ్యుత శరణనవో మనసా, భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువవో మనసా,
గేట్ ఉన్నారు కదా, అందుకే లేట్ అయింది.
పని మప గమ పని స భావములోన.